మందికి హ్మ్.
నిద్ర కూడా చాలా బాగా పడుతుంది.
హ్మ్.
నిద్ర చాలా, మనం ఇంతకు ముందు కూడా చెప్పాం, అది ఆముదాన్ని ఇట్లా కళ్ళకి రాసేసుకోండి అని, హాయిగా నిద్రపోతారు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది మెసేజ్లు పెడుతున్నారంటే నాకు, మీరు చెప్పిన కానీ ఒకళ్ళు అయితే యుఎస్ నుంచి కూడా మాట్లాడుతున్నారు, మీ వీడియో చూసి మేము కళ్ళకి రాసుకున్నాం, మాకు అప్పటి వరకు బ్లర్గా ఉంది.
హ్మ్.
యాక్చువల్లీ నాకు గ్లాసెస్ ఇచ్చారు, కానీ నాకు ఇష్టం లేక నేను ఆ గ్లాసెస్ పెట్టుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
మా మా అమ్మాయికి నేను ఇద్దరం రాసుకుంటున్నాం, ఇద్దరికీ చాలా బాగుంది. మా పాపకు కూడా బాగుంది. నాకైతే ఆ బ్లర్నెస్ అంతా పోయింది. ఇప్పుడు అసలు నా గ్లాసెస్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నేను రోజు రాసుకుంటున్నానండి. రోజు రాసుకోండి, ఏం పర్వాలేదు. ఆల్రెడీ ఐసైట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అరికాళ్ళకు కూడా రాసుకోండి.
హ్మ్.
ఇంకా ఎక్కువ ఇష్యూస్ ఉంటే అరికాళ్ళకు కూడా రాసుకోండి. బాడీకి చాలా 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 మంచిది. చాలామంది నిన్న వచ్చారు నా దగ్గరికి, విపరీతమైన తలనొప్పి ఆల్ ఆఫ్ సడన్గా వచ్చేసింది.
హ్మ్.
అంటే వేడి చేసి వచ్చింది, లేకపోతే దేనికైనా వచ్చిందని అనుకుందాం.
హ్మ్.
అది ఎంత అంటే ఇంక అసలు ఆయన ఏడ్చ ఏడ్చేస్తున్నాడంట తలనొప్పికి, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ అమ్మగారు ఏం చేయాలి, మెడిసిన్ ఏదో వేశారు హెడేక్కి, ఒకటేసారి రెండేసారు, అయినా కూడా తగ్గట్లేదు, నా వల్ల కాదు అని అంటే ఆముదం తీసుకుని మనం చెప్పినట్టుగానే పట్టి తీసుకుని ఈ నుదుటి మీద వేసేసి ఆవిడ తల మీద కూడా వేసుకుని కూర్చున్నారంట.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్దామని వేసిన పదిహేను పది నిమిషాలు దాటింది అంతే, మెల్లమెల్లగా తగ్గడం, పదిహేను ఇరవై నిమిషాల తర్వాత అసలు నొప్పే లేదు, మళ్ళీ రాలేదండి అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అంత బాగా పనిచేస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది ఆముదం.
యెస్. యెస్.
ఆముదాన్ని వాడడం తెలియాలి, మంచి ఆముదం వాడాలి.
అవును.
ఎక్కడంటే అక్కడ తీసేసుకుని ఇంకా ఆముదాలు వాడేసి మాకు రిజల్ట్ రాలేదు అంటే మనం ఏం చేయలేం.
కరెక్ట్. బా చెప్పారు. హ్మ్. హ్మ్. యెస్.
మంచి ఆముదం వాడండి, చాలా చాలా మంచిది, చాలా వైద్యం.
యెస్.
ఇవాళ మన నూనెను మర్చిపోయామండి. ఇవాళ ఎన్ని సమస్యలు ఏంటో తెలుసా, ఈ నూనె మర్దన ముఖ్యంగా తలకి తలకి రాయడం మర్చిపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఇన్ని చెప్తున్నాం కదా, ఇది చేయండి మీకు తెల్ల జుట్టు రాదు, ఇది చేయండి మీకు జుట్టు ఊడదు అని, ఏం అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా ఆముదాన్ని రోజు ఈ స్కాల్ప్కి రాసేసి, రోజు రాసేసి పొద్దున్న తలస్నానం చేసేయండి, ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన నర్వస్ సిస్టమ్ అంటే మన అన్ని ఆర్గాన్కి కనెక్షన్ ఉంటుంది కదా, ఆ ఏదైతే ప్రతి ఆర్గాన్కి నర్వ్స్ ఎండింగ్స్ ఎక్కడున్నాయంటే అరిచేతుల్లో ఉన్నాయి, అరికాళ్ళల్లో ఉన్నాయి.
హ్మ్. ఓహ్!
మనం ఏదైనా చూడండి, ఎవరైనా పడిపోయారనుకోండి, ఎవరైనా సొమ్మసిల్లి పడిపోయారనుకోండి, మనం ఏం చేస్తాం వెంటనే, అది ఎవరైనా సరే మనకు తెలియకుండానే వెళ్ళిపోయి గబగబా చేతుల్ని మర్దనా చేయడం, లేకపోతే అరిపాదాలని బాగా ఇలా చేస్తూ ఉంటామన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఎందుకంటే నర్వ్స్ యాక్టివేషన్ ఎప్పుడైతే మనం ఇలా మర్దన చేస్తున్నామో యాక్టివేట్ అవుతాయి, ఈ నర్వ్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి కాన్షియస్లోకి వస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ మర్దన అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఇవాళ మనం మర్చిపోయాం.
Yes ma'am.
చంటి పిల్లలకి మర్దన చేసి నలుగు పెట్టి స్నానం చేయించేవాళ్ళు.
హ్మ్.
చిన్నపిల్లలకి అప్పుడు చెప్పేవాళ్ళు, ఎవరైనా బాలింతరాడు అంటే డెలివరీ అయిన తర్వాత ఉంటే తల్లి బిడ్డ ఇద్దరు స్నానం వేడి వేడి నీళ్ళు పెట్టి మంచిగా నలుగు పెట్టి మర్దన చేసి స్నానం చేస్తే వాళ్ళకి రెస్ట్ కావాలి కదా, ఒక మూడు గంటల వరకు ఆహ్, లేచే పనే లేదు.
హ్మ్. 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 హ్మ్.
అంత సొమ్మసిల్లి నిద్రపోయేవాళ్ళు.
హ్మ్.
ఆ ఆ మర్దన అనేది అంత ఇంపార్టెంట్. ఈ మర్దన చేయాలి. చేయాలి అంటే బాడీ అంతా చేయాలమ్మో నాకు బాడీ అంతా చేసుకునే అంత టైము లేదు, ఓపిక లేదు, అంత లేదు అని అనుకున్న వాళ్ళు కనీసం మీ పాదాలకి రోజు కనుక మనం మర్దన చేసుకుంటే, ఎక్కువసేపు ఏం అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మర్దన చేసుకుంటే కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఆముదం కానీ ఈ మూడు వాడచ్చు.
హ్మ్. హ్మ్.
నార్మల్గా అనుకుంటే కొబ్బరి నూనె వాడండి.
హ్మ్.
ఎవరైతే డయాబెటీస్కి మెడిసిన్ వాడుతున్నారో వాళ్ళకి న్యూరో ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. అవును.
న్యూరోపతి అని అంటామట.
హ్మ్.
ఈ కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడం, మొద్దు బారిపోవడం, అసలు స్పర్శ తెలియదు, నడుస్తుంటే ఏం గుచ్చుకున్నా కూడా వాళ్ళకి తెలియదు, వాళ్ళకి పుండు పడి అది గ్యాంగ్రీన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. అసలు స్పర్శ తెలీదని చెప్పారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి వాళ్ళు.
హ్మ్.
తర్వాత న్యూరోపతి ప్రాబ్లమ్స్.
హ్మ్.
న్యూరోపతి ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే ఇలా మొద్దుబారిపడి అసలు సర్క్యులేషన్ ఉండదన్నమాట కాళ్ళకి అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళు, కాళ్ళు వాపులు వచ్చేస్తున్నాయండి, బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి అనుకున్న వాళ్ళు, ఒళ్ళంతా నొప్పులు ఉన్నాయి, నాకు ఒళ్ళంతా నొప్పులు ఉన్నాయండి అని అనుకున్న వాళ్ళు కూడా రాత్రి చక్కగా కాస్త ఒక టబ్లో కొంచెం ఉప్పేసి, మామూలు సముద్రం ఉంటుంది కదా సీ సాల్ట్, ఇవి వేసి ఆ వేడినీళ్ళలో కొంచెంసేపు పాదాలు పెట్టుకుని పది నిమిషాలు పెట్టుకొని తర్వాత మీరు కొంచెం ఏదైనా బ్రష్ ఉంటే కాస్త ఇలా బ్రష్ లాగా చేసేసుకుంటే చాలు.
హ్మ్. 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 హ్మ్.
బట్ట పెట్టి తుడిచేసుకుని, ఆముదం ఉంటుంది కదా మనం చెప్తున్నాం ఆముదం, ఆముదం అంత తీసుకుని మంచిగా ఇలా రెండు బొటన వేళ్ళతో మనమే ఆ పాదానికి కింద నుంచి కాలి మడమ నుంచి ఇలా రెండు బొటన వేళ్ళతో ఇలా అన్ని వేళ్ళు ఇలా ఇలా ఒక రెండు మూడు సార్లు, ఒకసారి కింద నుంచి పైకి, మళ్ళీ ఒకసారి కింద నుంచి పైకి, మూడు సార్లు అలా చేసి తర్వాత అరికాన్ని ఇట్లా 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 ఒక ఐదారు సార్లు మంచిగా చేసుకుని తెలుస్తుంది మీకు మాట.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అరికాళ్ళలో లోపలికి అంతా అబ్జార్బ్ అయిపోతుంది రెండు పాదాలకి కనుక చేసుకుని మీరు సాక్స్ వేసేసుకుని పడుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు తెల్లారి లేచి చూడండి మీ బాడీ ఎంత తేలికగా ఉంటుందో.
హ్మ్. హ్మ్.
మీ నొప్పులు ఉంటాయి కదా, ఈ జాయింట్ పెయిన్స్, అబ్బా ఒళ్ళంతా ఏంటో లాగా ఉంది, ఏదో ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఉందేంటి అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
హ్మ్.
తర్వాత బరువుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఈ తిమ్మిర్లు, తర్వాత కాళ్ళు వంకర్లు పోవడము, తిమ్మిర్లు పట్టడం, వీళ్ళందరికీ కూడా డిఫరెన్స్ తెలుస్తుంది.
హ్మ్.
మీరు అలా మీరు ఒక వారం రోజులు చేయండి చూడండి మీ అరికాళ్ళు అరిపాదాలు.
హ్మ్.
నడవలేము, సెన్సేషన్ తెలి తెలియట్లేదు అనుకున్న వాళ్ళు కూడా మీరు చకా చకా నడుస్తుంటే మీకు సెన్సేషన్ తెలుస్తుంది.
యెస్.
మీకు అప్పుడు తెలుస్తుంది, పాదం తెలుస్తుంది, అమ్మో ఇన్ని రోజులు నాకు అసలు తెలియట్లేదు, ఇప్పుడు బాగా తెలుస్తుంది అని చెప్పి.
హ్మ్.
ఇది చాలా సింపుల్. నార్మల్ వాళ్ళు నువ్వుల నూనె కూడా రాసుకోవచ్చు.
హ్మ్.
నార్మల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు.
ఇప్ ఇప్పుడు చలికాలం కదా మ్యామ్.
ఆ!
సో ఈ చలికాలంలో డయాబెటీస్ ఉన్న వాళ్ళు, ఈ బీపీలు ఉన్న వాళ్ళు, లేదా మంచిగా నిద్ర పట్టాలనుకునే వాళ్ళు ఎట్లా దీన్ని మెయింటైన్ చేయాలి?
చలికాలంలో నేనేం చెప్తానంటే, ఎవరికైతే జాయింట్ పెయిన్స్ ఉంటాయో, మోకాళ్ళ నొప్పులు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా ఉంటుంది లంబార్ రీజన్లో, ఆ వెన్నెముకకు సంబంధించిన సమస్యలు ఉన్నవాళ్ళు, మెడకు సంబంధించిన స్పాండిలైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, నీస్ ప్రాబ్లమ్స్, మోకాళ్ళు అరిగిపోయి నొప్పులతో బాధపడేవాళ్ళు, యాంకిల్ పాదాలు, వీళ్ళందరూ కూడా చలికాలంలో సాక్స్ వేసుకోవాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ, అరవై సంవత్సరాలు వచ్చేసినాయి అంటే చలి బాగా ఉన్నప్పుడు, సాయంకాలం బాగా ఉంటుంది మనకి.
హ్మ్.
ఎలాంటిదప్పుడు కూడా చలికాలంలో కొంచెం సాయంకాలం అయ్యేసరికి చల్లగా అనిపిస్తుంది. చల్లగా అనిపించకపోయినా మన కింద మన ఇంట్లో ఉండే ఏంటి టైల్స్, మార్బుల్స్ ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది చల్లగా.
హ్మ్.
ఇంకా ఇప్పుడు టైల్స్ వాడుతున్నాం, ఇటాలియన్ టైల్స్. సో ఏమవుతుందంటే ఈ చలికాలానికి చల్లగా పాదాల్లోంచి లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట, నొప్పులు ఎక్కువైపోతాయి.
అవును.
అందరూ ఇప్పుడు మాకు కంప్లైంట్స్, మొన్న అయ్యో తగ్గిపోయింది అనుకున్నానండి, ఇది చేశాను, మీరు చెప్పిన ముద్ర చేస్తే చాలా బాగుంది, కానీ ఈ మధ్య బాగా ఎక్కువైపోయిందని ఇప్పుడు ఫోన్ కాల్స్ వస్తున్నాయి నాకు.
హ్మ్. హ్మ్.
అందుకే అంట కవర్ చేసుకోండి, పాదాలని మీరు కవర్ చేసుకుంటే చాలు, మీకు ఫిఫ్టీ పర్సెంట్ చలి తగ్గిపోతుంది.
హ్మ్.
మనం ఏమి ఓ షాళ్ళు కప్పుకుని స్వెటర్లు వేసుకుని కూర్చోక్కర్లేదు. మీ పాదాలకి సాక్స్ వేసుకోండి, మీకు ఎంత చలి ఆగుతుందో తెలుస్తుంది. ముఖ్యంగా మనం నొప్పులు తగ్గించుకోవచ్చు.
హ్మ్.
మనం ఇంట్లోనే తిరుగుతున్నాం, నేను బయటికి ఏం వెళ్ళట్లేదండి, చలికాలంలో తిరగట్లేదు అని అంటారు. కానీ ఇంట్లో మనకి టైల్స్ ఉన్నాయి కదా, ఇంట్లో మార్బుల్ ఉంటుంది కదా, దాని నుంచి మీకు నొప్పులు ఎక్కువైపోతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు సాక్స్ వేసుకోండి ఇంట్లో ఉన్నప్పుడు. అదే చెప్పులు వాడతారు, చెప్పులు స్లిప్పర్స్ వాడితే కూడా మనకి ఓపెన్గా ఉంటాయి కాబట్టి చలికాలంలో పెయిన్స్ ఎక్కే అవకాశం ఉంటాయి.
హ్మ్. అవును.
చల్లగా ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా సాక్స్ వేసుకోవాలి. ఈ నూనె రాసేసుకుని చక్కగా మా మర్దన చేసేసుకుని వేడి చేయాల్సిన అవసరం లేదు కూడా.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మెడికేషన్లో ఉండే ఆల్రెడీ ఎవరైతే డయాబెటీస్ మెడిసిన్, హార్ట్ మెడిసిన్ ఎవరైతే రెగ్యులర్గా వేసుకుంటున్నారో వీళ్ళైతే ఖచ్చితంగా క్యాస్టర్ ఆయిల్ని అరికాలకి రాసేసి రోజు కనుక చక్కగా సాక్స్ వేసేసుకుని పడుకోవడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది, జిడ్డుగా ఉంటే కొద్దిగా ఉంటుంది జిడ్డు.
హ్మ్.
పొద్దున్నే లేస్తారు కదా, లేచినప్పుడు కాస్త మీరు వాష్ చేసేసుకుంటే ఏముండదు.
హ్మ్. అయితే మ్యామ్ ఈ ఆహ్, ఇప్పుడు నువ్వుల నూనె అలాంటివనుకోండి కొంచెం గోరువెచ్చగా చేసి వాడతాము. ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఆముదము దాన్ని గోరువెచ్చని చేయాల్సిన పని హ్మ్.
అవసరం లేదు అసలు, అవసరమే లేదు. మీరు డైరెక్ట్గా రాసేయండి, డైరెక్ట్గా రాసేసేయండి.
ఓకే. హ్మ్.
మీరు చాలామంది చెప్తారు సురుకు సురుకు అని పడుస్తుందండి నాకు అరికాళ్ళల్లో, అరికాళ్ళు మంటలు.
హ్మ్.
ఎంత మంటలు ఉంటాయంటే డయాబెటిక్ పేషెంట్స్కి వాళ్ళు పాపం తడి బట్ట చుట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. అవును.
అంత మంటలు ఉంటాయి. మీరు ఇది రాసేసేయండి. రాసినప్పుడు కొద్దిగా మంట అనిపించవచ్చు మీకు, ఏం ఉండదు.
హ్మ్.
దాని తర్వాత మీరు వారం రోజులు రాయండి, మీకు డిఫరెన్స్ తెలిసిపోద్ది.
హ్మ్.
అసలు రాత్రి రాసి పొద్దునకే మీకు డిఫరెన్స్ తెలిసిపోతుంది.
అవును.
అ- అరికాళ్ళకి మనం రోజు ఇలా రాసుకోవడం వల్ల చాలా వరకు సమస్యలు తగ్గించుకోవచ్చు.
హ్మ్.
సర్క్యులేషన్ బాగా అవుతుంది, కాళ్ళ నొప్పులు బాగా తగ్గుతాయి, న్యూరో ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, వెరికోస్ వెయిన్స్కి చాలా మంచిది మసాజ్ చేయడం వల్ల. తర్వాత ఈ యాంకిల్ పెయిన్స్ తగ్గుతాయి. అరికాళ్ళల్లో చేసుకోవడం వల్ల బాడీ అంతా తేలికగా ఉంటుంది, హాయిగా ఉంటుంది.
హ్మ్.
ఇన్ని ఇన్ని ఇష్యూస్ మనకి తగ్గుతాయి.